నెల్లూరు రూరల్ పరిధిలో వెలిసి ఉన్న శ్రీ వేదగిరి నరసింహస్వామి దేవస్థాన చైర్మన్గా పొట్టేపాలెం గ్రామానికి చెందిన ఇందుపూరు అచ్యుత శంకర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. మంగళవారం నరసింహసకుండ దేవస్థానంలో ఆలయ ఈవో వేమూరు గోపి కమిటీ చైర్మన్తో పాటు కమిటీ సభ్యుల చేత అధికారికంగా సంతకాలు చేయించారు. ఈ సందర్భంగా దేవస్థాన చైర్మన్ అచ్యుత శంకర్రెడ్డి మాట్లాడుతూ దేవస్థాన అభివృద్ధికి తన శక్తివంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులతో పాటు పామూరు సుధాకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈరోజు పాలక మండలి ట్రస్ట్ బోర్డు ధర్మకర్తలు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరు ప్రతి ఒక్కరికి, పాత్రికేయులు కానీ, మీడియా వారికి, ప్రింట్ మీడియా అందరూ, మా మమ్మల్ని అందరిని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాము. ఈరోజు మా దేవస్థానానికి కొత్త పాలక మండలి ఈ రెండు సంవత్సరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా పాలక మండలికి అవకాశం ఇచ్చిన మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, గిరిధర్ రెడ్డి అన్న గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ దేవస్థానం నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ మండలంలో నరసింహకోనలో బాగా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఈ భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో మా కోటంరెడ్డి శ్రీధరన్న గారి సూచనలు, సలహాల మేరకు ఆయన సహారంతో మంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి తెలిపి ఈ ఈ గుడిని బాగా ప్రసిద్ధి చెందేలాగా, భక్తులకి ఇబ్బంది లేకుండా, పర్యాటకులకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా చేస్తామని కోరుచున్నాం. అందరికీ నమస్కారం.